మా ప్రియతమ పరలోకపు తండ్రి, నిత్య జీవార్థమైన మా యేసు ప్రభువ, నీ పవిత్రమైనటువంటి నామమునకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు నాయన స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా రక్షణ కొరకు పరలోకం విడిచిన దేవుడివి, కల్వరి శిలువలో రక్తాన్ని చిందించిన దేవుడివి, మానవ జాతిని ప్రేమించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. పరమ తండ్రి, తద్వారా మాకిచ్చిన సంఘాన్ని బట్టి, జ్యేష్ఠుల సహవాసాన్ని బట్టి తండ్రి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం. మా సంఘ ప్రియులు నాయన మరి సుధీర్ చక్రవర్తి గారిని బట్టి, సుహన్నక్కను బట్టి, ప్రేమించి వారికి ఇచ్చిన సంతతి వారిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వారి పెద్ద కుమారుడు విషయంలో మీరు చేసినటువంటి మేలులను బట్టి నాయన కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. కృతజ్ఞతాపూర్వకంగా కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసుకున్నటువంటి నాయన ఈ స్తుతి కూడికను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. రావాల్సిన ప్రియతమ సంఘాన్నంతటినీ కూడా త్వరపెట్టి మీ పాద సన్నిధి నడిపించుకోమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. పాటల ద్వారా, సంగీతము ద్వారా మీ నామాన్ని ఘనపరిచే భాగ్యము దయచేయండి. వర్తమానముల చేత మమ్మల్ని సంతృప్తిపరచండి. ఆరాధనంతటికి ప్రభు మీరు అధ్యక్ష వహించి ఆది అంతో మీరు తోడయండి మీ నామ మహిమార్థమై జరిగించమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామానికి మహిమ కలుగాక. ఈ సమయంలో మన ప్రియులు కొన్ని పాటలు పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు.
ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము.
జగతికి పునాది నీవని, మాలోన ఊపిరి.